సో ఈ రెండు రాష్ట్రాల్లో చాలా తీవ్రమైనటువంటి నిర్ణయాలు ముఖ్యమంత్రులు తీసుకోబోతారు. ఉదాహరణ తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు, మీడియా పరంగా తీసుకునే నిర్ణయాలు చాలా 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 కఠినంగా ఉండబోతున్నాయి. సోషల్ మీడియా మీద ఉక్కుపాదం అణచివేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అవును, ఆయన అసెంబ్లీలో కూడా అనౌన్స్ చేశారు దానికి.
ఎందుకంటే నేను సో అదే చెప్తున్నాను, నేను చాలా తీవ్రమైనటువంటి దీనివల్ల చాలామందికి ఉపాధి కోల్పోవచ్చు. సో చాలా రకాల సమస్యలు మనం చూడబోతున్నాం. అందుకనే మీడియా అన్న, ఎం అంటే మీడియా అనేది సింహరాశికి వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా సఫర్ అవుతారు. సో మేమేం తోపులం అనుకునే పరిస్థితి లేదు. రాజకీయం జాతకం దెబ్బ కొట్టినప్పుడు ముఖ్యమంత్రి అయినా, అటెండర్ అయినా, హీరో అయినా, పనివాడైనా, హీరోయిన్ అయినా, ఇంట్లో పని మనిషి అయినా అందరూ గ్రహాలకు సమానమే. ఆ దెబ్బ అందరికీ సమానంగానే పడుతుంది. ఖచ్చితంగా 2025ను ఎదుర్కోవడానికి అందరూ సిద్ధంగా ఉండాలి సెలబ్రిటీస్, ఇది పక్కా.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం షష్టాగ్రహ కూటమి వల్ల ఈ సంవత్సరం చాలా ఎఫెక్ట్ అవుతాయని మీరు చెప్తూ ఉన్నారు. మరి మిగిలిన రాశుల పరిస్థితి ఏంటండి? వాళ్ళకి ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? ఈ రెండు రంగాలకి సంబంధించి చెప్పండి.
అదే మిగిలిన రాశుల వాళ్ళకి అన్నీ బాగానే ఉంటాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే టోటల్గా ఓవరాల్గా తీసుకుంటే మనం మేషరాశి నుండి స్టార్ట్ చేద్దాం.